Hi friends, welcome to Suresh sir classes. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ ఒక శుభవార్త. Suresh sir classes యాప్లో అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి కోర్సెస్ని లాంచ్ చేయడం జరిగింది. Indian history, bioscience, English, polity, దాంతోపాటుగా త్వరలో జరగబోయేటటువంటి గ్రామ పరిపాలన ఆఫీసర్స్కి సంబంధించిన భూభారతి చట్టం, పంచాయతీరాజ్ చట్టం, అంతేకాకుండా ఆర్ఆర్బి కోర్సెస్, ఇవన్నీ క్లాసెస్ కూడా Suresh sir classes యాప్లో లాంచ్ చేయడం జరిగింది. అతి తక్కువ ధరలకే పూర్ స్టూడెంట్స్కి, అంతేకాకుండా ఎవరైతే క్లాసెస్ నేర్చుకోవాలి, జాబ్ కొట్టాలనే ఉద్దేశం ఉందో వాళ్ళందరి కోసం ఉపయోగపడే విధంగా Suresh sir classes యాప్లో తెలంగాణ ఉద్యమం, చరిత్ర, సంస్కృతి, ముప్పై మూడు జిల్లాల సమాచారం, గత పోటీ పరీక్షల వివరణ, దాదాపు ఎయిట్ హండ్రెడ్ వీడియోస్ పైన రాష్ట్రంలో ఎక్కడ లేవు, కేవలం మన యాప్లోనే ఉన్నాయి. రెండు వందల యాభై రూపాయలకే సిక్స్ మంత్స్ డ్యూరేషన్తో మీకు ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు కూడా తెలియచేయండి. Don't waste your time. అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు కాబట్టి గట్టిగా కూర్చోండి, కష్టపడి చదవండి, ఇష్టపడి చదవండి, ఉద్యోగాన్ని కొట్టుకోండి, హ్యాపీగా ఉండండి. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే హైకోర్టు ఎగ్జామ్ ఈరోజు కూడా జరుగుతుంది. నిన్న ఎగ్జామ్ అయ్యేసరికి సిక్స్ అయిపోయింది కాబట్టి మనకు క్వశ్చన్ పేపర్ లేట్గా రావడం జరిగింది. నిన్న హైకోర్టు ఎగ్జామ్ జరిగింది, high court record assistant exam జరిగింది. దానిలో దాదాపుగా జిఎస్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ మనకు రావడం జరిగింది. So high court record assistant ఎగ్జామ్కి సంబంధించినటువంటి కీని మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఒకసారి వినండి. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ జరిగినా రిపీటెడ్ క్వశ్చన్స్ వస్తున్నాయి కాబట్టి so don't waste your time. So ఒక్కసారి ఆ క్వశ్చన్స్ ఏందో డిస్కషన్ చేద్దాం. మనందరికీ తెలుసు, శాతవాహనుల కాలంలో ప్రధానమైనటువంటి సాహిత్యం గాథా సప్తశతి. గాథా సప్తశతి ఎగ్జామ్లో ఏమడిగిండు? గాథా సప్తశతిలో దేని గురించి వివరించబడింది అని. గాథా సప్తశతిలో ఏడు వందల పద్యాలు ఉన్నాయి. ఈ ఏడు వందల పద్యాలు దేనికి సంబంధించిన అంటే శృంగార పద్యాలు సంబంధించినవి. మనకి ఎగ్జామ్లో అడిగిన క్వశ్చన్ ఏంటంటే గాథా సప్తశతిలో దేని గురించి వివరించబడింది అన్నాడు. ఇందులో ఏడు వందల పద్యాలని శృంగార పద్యాల గురించి వివరించడం జరిగింది. ఎవరు రాసిరని గతంలో అడిగిండు. గాథా సప్తశతిని ఎవరు రాసిరు? హాలుడు. హాలుడు రాసినటువంటి గాథా సప్తశతి. అవునా? ఇతని బిరుదేంది అన్నాడు? కవి వత్సలుడు అంటున్నాం. శాతవాహనంలో పదిహేడవ రాజు హాలుడు, ఇతని కవి వత్సలుడు, ఇతని గ్రంథమే గాథా సప్తశతి. ఇందులో ఏడు వందల పద్యాలు పేర్కొనడం జరిగింది. మళ్ళీ ఎగ్జామ్లో మనకి ఏమడిగిండు?
కాకతీయుల పైన క్వశ్చన్ రావడం జరిగింది. కాకతీయుల కాలంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఎగుమతి దిగుమతుల గురించి తెలియచేసే శాసనం ఏదన్నా? కాకతీయుల్లో ప్రధానమైనటువంటి శాసనం మోటుపల్లి అభయ శాసనం. మోటుపల్లి అభయ శాసనం. ఈ మోటుపల్లి అభయ శాసనాన్ని వేయించింది ఎవరని గతంలో మనకు అడిగిండు. ఎవరు వేయించరు? గణపతి దేవుడు వేయించిండు. కాకతీయుల్లో అందరికన్నా గొప్పవాడైనటువంటి గణపతి దేవుడు వేయించిన శాసనం మోటుపల్లి అభయ శాసనం. ఇదేం చెప్తుంది? కాకతీయుల కాలం నాటి ఎగుమతి దిగుమతుల గురించి తెలియజేస్తుంది. ఎగుమతి దిగుమతుల గురించి తెలియజేస్తుంది. ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ గురించి తెలియజేస్తుంది. మనకి ఎగ్జామ్లు ఏమడిగిండు? కాకతీయులలో ఎగుమతి దిగుమతుల గురించి తెలియచేసే శాసనం ఏదన్నాడు? మోటుపల్లి అభయ శాసనం. కాకతీయులలో గొప్పవాడైనటువంటి గణపతి దేవుడు వేయించడం జరిగింది. తెలంగాణ ఉద్యమం నుండి క్వశ్చన్ అడిగింది. తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ మలిదశ ఉద్యమంలో అత్యంత వినూత్నమైనటువంటి కార్యక్రమం ఏదన్నాడు? అసలు ప్రపంచ చరిత్ర పుట్టల్లో ఇంతవరకు జరగనటువంటి కార్యక్రమం తెలంగాణ మలిదశ ఉద్యమంలో ప్రధానమైన కార్యక్రమం వంట వార్పు, కుక్స్ ఆన్ రోడ్స్ అని అన్నాం దాన్ని, కుక్స్ ఆన్ రోడ్స్. రేపు ఎగ్జామ్లో, ఇది ఆల్రెడీ గతంలో వచ్చిన క్వశ్చన్, రేపు ఎగ్జామ్లో వచ్చే క్వశ్చన్ ఏంటంటే వంట వార్పు నినాదం ఏంటంటాడు? పట్నంలో వంట, పట్నంలో వంట, ఢిల్లీలో మంట, ఢిల్లీలో మంట అనే నినాదంతో J A C joint action committee professor Kodandaram నేతృత్వంలో వంట వార్పు అనే కార్యక్రమం నిర్వహించింది. Cooks on on cooks on roads, రోడ్లపైన వంటలు చేసుకోవాలి, నిరసన తెలియజేయాలి. ప్రపంచ ఉద్యమాల్లో అత్యంత వినూత్నమైనటువంటి కార్యక్రమం వంట వార్పు, కుక్స్ ఆన్ రోడ్స్ అనే కార్యక్రమాన్ని తెలంగాణ మలిదశ ఉద్యమంలో జాయింట్ యాక్షన్ కమిటీ నిర్వహించడం జరిగింది. నెక్స్ట్, ఆ తర్వాత తెలంగాణకు సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఇవి. అదేవిధంగా కులీ కుతుబ్ షా ఎప్పుడు స్వాతంత్రాన్ని ప్రకటించుకున్నాడు అన్నాడు. అంటే వాస్తవానికి ఈ కుతుబ్ షాహీ వంశస్థులు కుతుబ్ షాహీ వంశస్థులు ఎన్ని సంవత్సరాలు పరిపాలించారు? నూట డెబ్బై ఐదు సంవత్సరాలు పరిపాలించారు. పదిహేను వందల పన్నెండులో వీళ్ళ పరిపాలన స్టార్ట్ అయింది. కానీ ఏ రోజు కులీ కుతుబ్ షా స్వతంత్రాన్ని ప్రకటించుకున్నాడు, అప్పటి వరకు మూడవ మహమ్మద్ షా ఆధీనంలో పనిచేసినటువంటి కులీ కుతుబ్ షా, మొదటి కుతుబ్ షా పదిహేను వందల పద్దెనిమిదిలో స్వాతంత్రాన్ని ప్రకటించుకున్నాడు. అట్లా వీళ్ళు నూట డెబ్బై ఐదు సంవత్సరాలు ఈ గోల్కొండను రాజధానిగా చేసుకొని పరిపాలించడం జరిగింది. అందులో పదిహేను వందల పన్నెండు నుండి పరిపాలిస్తే పదిహేను వందల పద్దెనిమిదిలో తన స్వతంత్రాన్ని ప్రకటించుకోవడం జరిగింది. అందుకని చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి ఇట్లా అంటే అడుగుతారు, కుతుబ్ షాహీ కులీ కుతుబ్ షా ఎప్పుడు స్వాతంత్రాన్ని ప్రకటించుకున్నాడు? పదిహేను వందల పద్దెనిమిది. అదేవిధంగా బుద్ధిజంలో బుద్ధిజంలో నిర్వాణం అంటే అర్థం ఏంటన్నాడు? బుద్ధిజంలో బుద్ధిజంలో నిర్వాణం అనగా అర్థం ఏంది అన్నాడు. అర్థం ఏంది అంటే మోక్షం. ఏందండి? మోక్షాన్ని పొందడాన్ని ఏమన్నా నిర్వాణం అని చెప్పేసి అన్నాడు. అదేవిధంగా సైమన్ కమిషన్ మనందరూ తెలుసు, లాలా లజపత్ రాయ్ లాంటి వాళ్ళు సైమన్ కమిషన్ గో బ్యాక్ అని ఉద్యమం చేసింది. గతంలో ఏమడిగింది మనకు? సైమన్ కమిషన్ ఎప్పుడు వచ్చింది అన్నాడు. ఈ సైమన్ కమిషన్ ఎప్పుడు వచ్చింది? నైన్టీన్ ట్వంటీ సెవెన్లో వచ్చింది. మనకి ఇక్కడ ఎగ్జామ్లో ఏమడిగిండు? సైమన్ కమిషన్ నైన్టీన్ ట్వంటీ సెవెన్లో భారతదేశానికి వచ్చినప్పుడు అప్పుడున్నటువంటి బ్రిటిష్ గవర్నర్ జనరల్ ఎవరు? Lord Irwin. Lord Irwin అప్పుడున్నటువంటి భారత గవర్నర్ జనరల్ లార్డ్ ఇర్విన్. ఎవరైతే ఎగ్జామ్ రాసిరో వాళ్ళు కూడా ఏమైనా క్వశ్చన్స్ మిస్ అయినట్టయితే కామెంట్లు పెట్టండి. అంతేకాకుండా SURESH SIR CLASSES అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ ఆఫర్స్ ఉండవు, ఎందుకంటే కొంతమంది ఫ్యాకల్టీలు స్వచ్ఛందంగా సార్ ఆఫర్స్ ఇవ్వండి సార్, మేము కూడా పిల్లలకు తెలవాలనే ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి సో అవకాశాన్ని వదులుకోకండి. మన యాప్లో ఇండియన్ హిస్టరీ క్లాసెస్ ఉన్నాయి. Professor Devanna sir, assistant professor Devanna sir చెప్పడం జరిగింది. సో లార్డ్ ఇర్విన్. అదే అదేవిధంగా ఇవన్నీ పాలిటీ కేవలం ట్వంటీ ఫైవ్ రూపీస్కే, ఇంగ్లీష్ క్లాసెస్ ట్వంటీ ఫైవ్ రూపీస్కే ఉన్నాయి. అవునా? కాబట్టి అవకాశాలను ఉపయోగించుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ ఏం అడిగిండు? అయోధ్య. అయోధ్య ఈ మధ్య కాలంలో అందరూ అత్యధికంగా వెళ్తున్నటువంటి ప్రాంతం అయోధ్య. ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి అయోధ్య ఏ నదీ తీరాన ఉంది అన్నాడు. మనం ఆల్రెడీ యూట్యూబ్ కమ్యూనిటీలో ఇవన్నీ క్వశ్చన్స్ డిస్కషన్ చేసినాం. దాదాపు ఫైవ్ హండ్రెడ్ క్వశ్చన్స్ యూట్యూబ్ కమ్యూనిటీలో పెట్టాను. ఒక్కసారి అవి రాయండి అని ఎన్నోసార్లు పిల్లలకి చెప్పాను. వాళ్ళు ఇలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, కామెంట్స్ పెట్టారు. Thank you, చాలు ఈ జన్మకి ఇది చాలు. రైట్. అయోధ్య అనే పవిత్ర పుణ్యక్షేత్రం. రామ్లలా, రామ్లలా అంటే బాలరాముడు జన్మించినటువంటి ప్రదేశం అయోధ్య అన్న. ఆ అయోధ్య ఏ నదీ తీరాన ఉంది అంటే సరయు అనే నదీ తీరాన ఉంది. ఏ నదీ తీరాన? సరయు అనే నదీ తీరాన ఉంది. దీన్నే రేపు ఎగ్జామ్ ఏమంటాడు? అయోధ్యకు మరొక పేరు ఏందంటాడు? సాకేతపురి. సాకేత్ అని అంటారు. సాకేతపురి అంటే అర్థం ఏందండి? అయోధ్య. అది కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, సెంటీగ్రేడ్ను కనుక్కున్నది ఎవరు? అండర్స్ సెంటీగ్రేడ్. అవునా? ఎగ్జామ్లు ఏమడిగిండు? సెంటీగ్రేడ్ను కనుక్కున్నటువంటి శాస్త్రవేత్త ఎవరు? అతని పేరు మీదుగానే సెంటీగ్రేడ్ వచ్చింది. అండర్స్ సెంటీగ్రేడ్ అనే వ్యక్తి అంటే దీన్ని కనుక్కోవడం జరిగింది. నెక్స్ట్, తెలంగాణ హోం మంత్రి ఎవరున్నాడు? మనందరికీ తెలుసు, అవునా? రెండోసారి అంటే టెన్ ఇయర్స్ టిఆర్ఎస్ ప్రభుత్వం తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని నియమించింది కాంగ్రెస్ పార్టీ. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే కీలక శాఖలు తనతో పాటే ఉంచుకున్నాడు. సో రేపు ఎగ్జామ్లో వచ్చే క్వశ్చన్, ప్రస్తుతం విద్యాశాఖ మంత్రి ఎవరంటాడు? రేవంత్ రెడ్డి. ప్రస్తుతం హోంశాఖ మంత్రి ఎవరన్నాడు? అది కూడా ఎవరు? రేవంత్ రెడ్డి. తెలంగాణ రాష్ట్ర ప్రస్తుత ముఖ్యమంత్రి, హోంశాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి. ఓకేనా అండి? ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి, ఎందుకంటే చాలా మంది తెలియదు. నెక్స్ట్, ఈ మధ్య కాలంలో అందరూ డిస్కషన్ చేస్తున్నటువంటి చట్టం పోక్సో చట్టం. పోక్సో చట్టం, పోక్సో చట్టం ఈ మధ్య కాలంలో నంబర్ ఆఫ్ కేసెస్ జరుగుతున్నాయి పోక్సో చట్టం పైన. ఎందుకు ఈ పోక్సో చట్టం అంటే చాలామంది చిన్న పిల్లల్ని శారీరకంగా హెరాస్మెంట్ చేస్తున్నారు. సో చాలామందిని పోక్సో చట్టం కింద అరెస్ట్ చేస్తున్నారు. ఎగ్జామ్లు ఏమడిగిండు? ఈ పోక్సో నువ్వు వివరించండి అని, అంటే దీన్ని పద విస్తరణ చేయమన్నాడు, అబ్రివేషన్ ఎందో రాయమన్నాడు. Protection of children from sexual offence, protection of children, protection of children, protection of children from sexual offence, protection of children from sexual offence. ప్రస్తుతం రాష్ట్రంలో అత్యంత తలనొప్పిగా ఉన్నటువంటి సమస్య ఇది. కాబట్టి చాలామందిని పోక్సో చట్టం కింద అరెస్ట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్, మొన్న కూడా ఎగ్జామ్లో అడిగాను, ఈరోజు కూడా అడిగాను. ప్రవేశిక రాజ్యాంగంలో అంతర్భాగం అని ఏ కేసుకు సంబంధించిన? ఇతను మొన్న చనిపోవడం కూడా జరిగింది కాబట్టి ఎగ్జామ్లో టాప్లో ఉంది. కేశవానంద భారతి. కేశవానంద భారతి కేసు దేనికి సంబంధించిందండి? అవునా, ప్రవేశికకు సంబంధించింది. సో ప్రవేశిక అనేది రాజ్యాంగంలో అంతర్భాగం అనేది ఏ కేసుకు సంబంధించింది? కేశవానంద భారతి. రీసెంట్గా ఇతను చనిపోవడం జరిగింది. మొన్న జరిగినటువంటి ఎగ్జామ్లో అడిగాను, ఇది కూడా. అందుకని నేను మీకు చెప్పిన ప్రీవియస్ క్వశ్చన్స్ ఒకసారి వినండి, రేపు ఎగ్జామ్ మళ్ళీ ఉంది, అవునా? కాబట్టి క్లాసెస్ వినండి అన్న, అవునా? Preamble it's a part of constitution అని ఏ కేసుకు సంబంధించింది? కేశవానంద భారతికి సంబంధించింది. ఎగ్జామ్ ఏమడిగాను? సుప్రీంకోర్టు న్యాయమూర్తుల సంఖ్య ఎంత అన్నాడు. సుప్రీంకోర్టు న్యాయమూర్తుల సంఖ్య ఎంత అన్నాడు. సుప్రీంకోర్టు న్యాయమూర్తుల సంఖ్య ముప్పై మూడు. రేపు ఎగ్జామ్లు ఏమంటాడు? ఏ వ్యవస్థ ద్వారా వీళ్ళని నియమిస్తున్నారంటాడు. కొలీజియం అనే వ్యవస్థ ద్వారా సుప్రీంకోర్టు న్యాయమూర్తులను నియమించడం జరుగుతుంది. ఇది కూడా రేపు ఎగ్జామ్లో అడుగుతాడు. ఓకేనా? కొలీజియం అంటే ఏంటంటే సుప్రీంకోర్టు న్యాయమూర్తులను నియమించేటటువంటి పద్ధతిని కొలీజియం వ్యవస్థ అంటున్నాం. సుప్రీంకోర్టు న్యాయమూర్తుల సంఖ్య ఎంత అన్నాడు? ముప్పై మూడు. వరల్డ్ కప్ టూ ప్రతిసారి క్రికెట్ కూడా గురించి అడుగుతున్నాడు. మాలాంటి వాళ్ళకైతే అంతే సంగతులు, తెలియని వాళ్ళకు. ఓకేనా? వరల్డ్ కప్, అవునా? World cup cricket world cup జరిగింది. ఈ క్రికెట్ సెకండ్ వరల్డ్ కప్ ఏ రెండు దేశాల మధ్య జరిగింది అన్నాడు. ఏ రెండు దేశాల మధ్య జరిగింది? England versus England versus West Indies మధ్య జరిగింది. వెస్టిండీస్ మధ్య జరిగింది. అవును, ఈ ఇంగ్లాండ్ వర్సెస్ వెస్టిండీస్ మధ్యలో జరిగింది. ఎవరు గెలిచారంటే వెస్టిండీస్ గెలవడం జరిగింది. ఇది ఎగ్జామ్లో వచ్చినటువంటి క్వశ్చన్. నెక్స్ట్, న్యాయసూత్ర అనే గ్రంథాన్ని రచించింది ఎవరన్నాడు? న్యాయ సూత్ర అనే గ్రంథాన్ని రచించింది ఎవరు అన్నాడు. అవునా? గౌతమ గౌతమ మహర్షి ఈ గ్రంథాన్ని రచించింది. గౌతమ మహర్షి రచించిన గ్రంథం ఏంటండి? న్యాయ సూత్ర. విలియం బెంటింక్ విలియం బెంటింక్ ప్రత్యేకత ఏందండి? విలియం బెంటింక్ ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టిండు. William Bentinck William Bentinck has introduced English education. English ఎడ్యుకేషన్ని తీసుకొచ్చిండు. ఈ ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టిండు. ఈ ఆంగ్ల విద్యను మనం ఏమంటున్నాం? మెకాలే ఎడ్యుకేషన్ సిస్టమ్ అంటున్నాం. అప్పుడున్నటువంటి మెకాలే అనేటటువంటి అధికారి యొక్క సూచన మేరకు William Bentinck English medium education తీసుకొచ్చారు. అందుకనే ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ని మెకాలే ఎడ్యుకేషన్ సిస్టమ్ అంటాం. మనకి ఎగ్జామ్లు ఏమడిగాడు? విలియం బెంటింక్ ఆంగ్ల విద్యను ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టినను? పద్దెనిమిది వందల ముప్పై ఐదులో, ఎయిటీన్ థర్టీ ఫైవ్లో William Bentinck English medium education తీసుకొచ్చిండు. ఇలా పరిస్థితి ఏంటంటే అటు మన పిల్లలకు తెలుగు వస్తలేదు, ఇటు ఇంగ్లీష్ వస్తలేదు. స్కూళ్ళకు పోతే ఇంగ్లీష్, ఇంట్లోకి వస్తే తెలుగు, వానికి తెలుగు వస్తలే, ఇంగ్లీష్ వస్తలే. ఇది పరిస్థితి. ఓకేనా? కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మళ్ళీ విద్యా విధానాన్ని మారుస్తాం, ఐదో తరగతి వరకు తెలుగు మా మాధ్యమంలో విద్యార్థులకు చదువు నేర్పిస్తామంటారు. మన కేసీఆర్ ప్రభుత్వం అయితే తెలుగు మీడియాన్ని పూర్తిగా లేపేసింది. లేదు ప్రస్తుతం తెలుగు మీడియం. చాలా మందికి ఈ విషయం తెలియదు ఇంకా. ఓకేనా అండి? నెక్స్ట్, న్యాయ సలహా రాష్ట్రపతి ఏ ఆర్టికల్కు సంబంధించింది అన్నాడు. సో న్యాయ సలహాను రాష్ట్రపతి ఆర్టికల్ వన్ ఫోర్ త్రీ ప్రకారం తీసుకుంటాడు. న్యాయ సలహాను రాష్ట్రపతి ఏ ఆర్టికల్ ప్రకారం తీసుకుంటాడు? ఆర్టికల్ వన్ ఫోర్ త్రీ ప్రకారం న్యాయ సలహాను తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్, ప్రాథమిక విధులు రాజ్యాంగ సవరణ ఎప్పుడు జరిగిందని, ఎన్నవ రాజ్యాంగ సవరణ మనందరికీ తెలుసు, జనతా ప్రభుత్వం చేసింది మన రాజ్యాంగ సవరణ. దీన్నే అమెండ్మెంట్ అంటాం, కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్. రాజ్యాంగ సవరణ ప్రాథమిక విధులకు ప్రాథమిక విధులకు సంబంధించినటువంటి రాజ్యాంగ సవరణ ఎన్నవ రాజ్యాంగ సవరణ? నలభై రెండవ రాజ్యాంగ సవరణ. ఏ ప్రభుత్వం చేసింది? జనతా ప్రభుత్వం చేసింది. మొరార్జీ దేశాయ్ ప్రభుత్వం, జనతా ప్రభుత్వమే ఈ రిజర్వేషన్లను కల్పించింది. బీసీ రిజర్వేషన్లు కల్పించిన ప్రభుత్వం జనతా ప్రభుత్వం. మండల్ కమిషన్ నియమించింది జనతా ప్రభుత్వం. బీసీలకు రిజర్వేషన్లు ప్రవేశపెట్టింది. నలభై రెండవ రాజ్యాంగ సవరణం చేసింది జనతా ప్రభుత్వం, మొరార్జీ దేశాయ్ ప్రభుత్వం. నెక్స్ట్, ఖేలో ఇండియాలో ఖేలో ఇండియాలో అత్యధికంగా ప్రైజులు గెలుచుకున్నటువంటి రాష్ట్రం ఏదను? మహారాష్ట్ర. ఏ రాష్ట్రం అండి? మహారాష్ట్ర అత్యధికంగా ప్రైజులు గెలుచుకోవడం జరిగింది. అంతేకాకుండా ఎగ్జామ్ ఏమడిగిండు? అవునా, ఖేలో ఇండియాలో అత్యధికంగా గెలుచుకునేవారండి మహారాష్ట్ర. ఎగ్జామ్ ఏమడిగిండు? ఇండియాలో ఫస్ట్ ఐఏఎస్ ఎవరన్నాడు? ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్, ఇండియాలో మొట్టమొదటి ఐఏఎస్ ఎవరన్నాడు? ఎవరండి మొట్టమొదటి ఐఏఎస్? సత్యేంద్రనాథ్ ఠాగూర్. సత్యేంద్రనాథ్ ఠాగూర్, సత్యేంద్రనాథ్ ఠాగూర్ మొట్టమొదటి I A S. Right. Next, Sultanpur national park ఏ రాష్ట్రంలో ఉంది అన్నాడు. సుల్తాన్పూర్ సుల్తాన్పూర్ నేషనల్ పార్క్ ఏ రాష్ట్రంలో ఉన్నాడు? సుల్తాన్పూర్ నేషనల్ పార్క్ హర్యానా అనే రాష్ట్రంలో ఉంది. ఏ రాష్ట్రంలో? హర్యానా అనే రాష్ట్రంలో. రేపు ఎగ్జామ్లు ఏమంటాడు? చౌదరి చరణ్ సింగ్ యూనివర్సిటీ కూడా ఎక్కడ ఉందంటాడు? చౌదరి చరణ్ సింగ్ యూనివర్సిటీ కూడా హర్యానాలోని హిస్సార్లో ఉంది. ఎక్కడుందని? హిస్సార్. రేపు ఎగ్జామ్లో వచ్చే క్వశ్చన్ అది కూడా ఉండొచ్చు. హర్యానాలోని హిస్సార్లో చౌదరి చరణ్ సింగ్ యూనివర్సిటీ ఉంది. అదేవిధంగా సుల్తాన్పూర్ నేషనల్ పార్క్ హర్యానా రాష్ట్రంలో ఉంది. ప్లానింగ్ కమిషన్ ఎప్పుడు ఏర్పాటు చేశారు అన్నాడు. ఏ కమిషన్? Planning commission.
ప్లానింగ్ కమిషన్ను ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఎగ్జామ్లో పిల్లలు ఏం చెప్పారంటే నైన్టీన్ ఫిఫ్టీ అన్ని అవే ఇయర్స్ ఉన్నాయి అన్నాడు. ఎవరెవరైతే నాకు వాట్సాప్ ద్వారా, యూట్యూబ్ ద్వారా క్వశ్చన్స్ పంపించారో, ఒక నాగరాజ్ అనే స్టూడెంట్, కొంతమంది స్టూడెంట్స్ నాకు క్వశ్చన్స్ పంపించారు, వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా thank you అండి. ఓకేనా? కొంతమంది నల్గొండ నుండి పంపించారు, కొంతమంది మహబూబ్ నగర్ నుండి పంపించారు. Thank you, thank you. ఓకేనా అండి? నేను ఈరోజు ఉన్నా అంటే because of students అండి. ఏ సపోర్ట్ లేకుండా ఈరోజు లక్ష మంది స్టూడెంట్స్ నేను సంపాదించుకున్నా అంటే దానికి కారణం మీరొక్కరే. మీ సపోర్ట్ ఉండడం వల్లే ఇక్కడ దాకా వచ్చాను. Thank you. ఎందుకంటే ఎవరు కూడా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. అప్పటిదప్పుడు ఎగ్జామ్ రాయగానే బస్సు బస్ ఎక్కగానే అందరు క్వశ్చన్స్ పెట్టారు. Thank you. ఇప్పుడు ప్లానింగ్ కమిషన్ ఎప్పుడు ఏర్పాటు చేశారు? పంతొమ్మిది వందల యాభై మార్చి పదిహేనో తారీఖు నాడు ఏర్పాటు చేశాను. మార్చ్ ఇయర్ అడగలేదు, డేట్ అడిగిండు. ఎందుకంటే నాలుగు ఆప్షన్లో పంతొమ్మిది వందల యాభై ఉంది. డేట్ ఏంది? మార్చి పదిహేను నాడు ప్లానింగ్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. బెంగాల్లో ద్వంద్వ విధానాన్ని ప్రవేశపెట్టినటువంటి బ్రిటిష్ గవర్నర్ ఎవరన్నాడు? బెంగాల్లో బెంగాల్లో ద్వంద్వ విధానం ద్వంద్వ విధానాన్ని ప్రవేశపెట్టింది ఎవరన్నాడు? Robert Clive. Robert Clive ఈ ద్వంద్వ విధానాన్ని ప్రవేశపెట్టిండు. అదేవిధంగా వాషింగ్ సోడా యొక్క కెమికల్ ఫామ్ ఏందన్నాడు? Calcium carbonate. Calcium carbonate, calcium carbonate దేనికి సంబంధించింది? Washing soda. Washing soda chemical form ఏందన్నాడు? Calcium carbonate. కాంతి వేగం ఎందులో ఎక్కువగా ఉంటుంది అన్నాడు. మొన్న కూడా కాంతి వేగం పైన క్వశ్చన్ వచ్చింది, వ్యాక్యూమ్ పైన. కాంతి వేగం అత్యధికంగా ఎందులో ఉంటుంది అన్నాడు? శూన్యంలో ఎక్కువ. కాంతి వేగం కాంతి వేగం అత్యధికంగా దేనిలో ఉంటుంది అంటే శూన్యంలో ఉంటుంది. శూన్యంలో కాంతి వేగం అత్యధికంగా ఉంటుంది. ఓకేనా అండి? మోటుపల్లి శాస్త్రం చెప్పాం, కాంతి వేగం, washing soda, planning commission, Bengal ద్వంద్వ విధానం, Gatha Saptashati, Sultanpur national park, first I A S, అంతేకాకుండా సుప్రీంకోర్టు న్యాయమూర్తుల సంఖ్య, సెకండ్ వరల్డ్ కప్, పోక్సో చట్టం, న్యాయసూత్ర రచయిత విలియం బెంటింక్, వంట వార్పు, ప్రవేశిక రాజ్యాంగంలో అంతర్భాగం, తెలంగాణ హోంమంత్రి. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ థీమ్ ఏందని? డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ థీమ్ ఏంటంటే స్వర్ణిమ్ భారత్ విరసత్ ఔర్ వికాస్. స్వర్ణిమ్ భారత్ గుర్తుపెట్టుకోండి, స్వర్ణిమ్ భారత్ అనేటువంటి థీమును తీసుకురావడం జరిగింది. అంటే గోల్డెన్ ఇండియా అండ్ Heritage development, right, Swarnim Bharat అనేటటువంటి థీమ్తో జరిగింది. అదేవిధంగా సెంటిగ్రేడ్ని కనుక్కుంది, న్యాయ సలహా, సైమన్ కమిషన్, అయోధ్య, ప్రాథమిక విధులు, కులీ కుతుబ్ షా, బుద్ధిజం, ఖేలో ఇండియా. ఇవన్నీ కూడా నిన్న జరిగినటువంటి record assistant exam, high court ఎగ్జామ్లో జరిగినటువంటి క్వశ్చన్స్. ఈరోజు కూడా ఎగ్జామ్ ఉంది. ఎవరైతే రాయబోతున్నారో వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా all the best. I wish all success. ఒక్కసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, SURESH SIR CLASSES అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు కావలసినటువంటి కోర్సెస్ తీసుకోండి, ఉద్యోగాన్ని పొందండి. I wish all the best, I wish all success. Thank you.